ఏం బీమర్ వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇస్తానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమ ఇతే ఇచ్చినవు ఇకపోతే ఇవ్వలే ఇతే ఇచ్చినవు ఇకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్తూని కొట్టున్నట్టవా ఎన్ని గుండెలురా మీకు ఎంత మాట్లాడతారు కండ కావరమా కళ్ళు నెత్తికచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిచి మాట్లాడటోళ్ళారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫీ చేయండి జరిగిన వెనుక చరిత్ర అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయతలేదు అని చెప్పాలి కానీ అడిగినవని చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియడ తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనియరా ఏం చేస్తారు చంపేస్తారద్దా చంపుతావా చేపడు చంపుతావద్దా కేసీఆర్ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి